శ్రీకాకుళం జిల్లా వాసులకు చలి వణుకు పుట్టిస్తోంది. ఉదయం నుంచే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలికి సీనియర్ సిటిజన్స్ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క చలి తీవ్రత పెరిగింది, మరోపక్క వాతావరణంలో మార్పులు రావడంతో వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో చలి తీవ్రత పెరిగింది. ఒక్కసారిగా వాతావరణ మార్పులు రావడంతో సిక్కుల వాసులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఒక్కసారిగా ట్వంటీ డిగ్రీస్ సెల్సియస్కి పడిపోవడంతో జిల్లా వాసులు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా ఈ వాతావరణంలో మార్పులు వల్ల సీనియర్ సిటిజన్లు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనే అంశాన్ని కొంత తెలుసుకునే ముందు ఇక్కడ చాలా మంది సీనియర్ సిటిజన్స్ ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. చుట్టూ ఎందుకంటే పచ్చని వాతావరణం మధ్యలోనే వీళ్ళు చేస్తున్నారు. తెల్లవారుజామున ఆ ఏడు గంటలకి వరకు బయటికి రాలేని స్థితిలో ఉన్న ఈ సమయంలోని వీళ్ళు ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయడం, ఒక పక్కన పొగమంచు, మరో పక్కన కాలుష్యం తోటి వీళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అన్న అంశాన్ని కొంతమంది సీనియర్ సిటిజన్లు ఉన్నారు. వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఒకసారి వాతావరణ మార్పులపై మీ తాలూకా మనోభావం ఏంటంటే చెప్పండి.
వాతావరణ మార్పులు అనేవి పరిసర అంటే కాలాన్ని మనం దుర్వినియోగం అంటే పరిసరాలను దుర్వినియోగం చేస్తే కాలం మనల్ని క్వశ్చన్ చేస్తుంది. మీరు పర్యావరణ హితంగా ఉండడం లేదు కాబట్టి ఇలాంటి కాలాలు వస్తాయని మనకు హెచ్చరికలు. చూడండి, ఎప్పుడైతే ఒక కాలం మనకి హెచ్చరిస్తుంది మనం పట్టించుకోమో అది భూగోళం యొక్క వ్యవస్థని, భూగోళం యొక్క అంటే భౌగోళికమైనటువంటి మార్పులకి నాంది ప్రస్తావన అవుతుంది. అది ముఖ్యంగా ఈనాడు చెట్లు నరకడం అయితేనేమి, ప్లాస్టిక్ వినియోగం అయితేనేమి, యంత్రాల వ్యర్థాలు అయితేనేమి, అనేకమైనటువంటి ఔషధాల వ్యర్థాలు అయితేనేమి భూమిలోకి మనం పంపిస్తున్నాము. ఈవేళ మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాక్టరీల్లో ఉన్నటువంటి వ్యర్థాలను భౌగోళికంగా ఎప్పుడైతే మనం డంప్ చేస్తున్నామో భూమిలోకి, ఆ వ్యర్థాలు ఏమవుతాయంటే అవి చాలా సంవత్సరాలుగా భూమిలో ఉండిపోతాయి. వాయు కలుష కలుషితం, నీటి కలుషితం, అలాగే అన్ని పొల్యూషన్లు వచ్చి వ్యవస్థని నాశనం చేస్తుంది. కాబట్టి మనందరం కూడా ఋషులు పాటించినటువంటి సిద్ధాంతాలు పాటిస్తూ, ప్లాస్టిక్ని నిషేధిస్తూ, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిస్తూ మనం అనేక మార్పులకి జీవన విధానంలో మార్పులు తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఈ అదేంటి సన్నగా ఆకాశంలో అంటే మేఘాలు బరస్ట్ అవడం కానీ, ఒకేసారి సంవత్సరం మొత్తం పడవలసినటువంటి వర్షం రెండు రోజుల్లో పడడం కానీ తగ్గుతూ తగ్గుతుంది.